బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెంలో జరిగిన విశ్రాంత ఉపాధ్యాయురాలి హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడు తోటవారిపాలెనికి చెందిన పోసా ఆంజనేయులను అదుపులోకి తీసుకున్నారు. ఒంటరిగా నివసిస్తున్న విశ్రాంత ఉపాధ్యాయురాలు లలిత ఈ నెల 23న హత్యకు గురయ్యారు. మహిళ వద్ద పెద్ద మొత్తంలో నగదు ఉంటుందని భావించి హత్య చేసినట్లు నిందితుడు అంగీకరించాడు. నిందితుడు తోటవారిపాలెంలో కేబుల్ ఆపరేటర్ గుమస్తాగా చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఒక రిటైర్డ్ టీచర్ ఒంటరి మహిళ మీద మర్డర్ కేసు జరగడం. సో 23వ తేదీ రాత్రి 10 గంటలకు మా ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఈ సమాచారం రావడం, అక్కడ ఉన్న వ్యక్తి ఒంటరిగా ఉన్నటువంటి ఆమె మీద మర్డర్ జరిగి చంపేసి ఆమె ఇంట్లో ఉండే విలువైన డబ్బు అంటే వస్తువులు కోసం వచ్చారు, డబ్బులు ఎత్తుకుపోయినట్లుగా మాకు కంప్లైంట్ ఇచ్చినారు. వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడాను అమెరికా విదేశాల్లో ఉంటారు, వాళ్ళ అమ్మాయి కూడాను విజయవాడలో ఉంటారు.